ఉత్తరప్రదేశ్ ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళా స్టార్ట్ అయ్యి అయిపోతుంది కూడా. కానీ అసలు మహాకుంభమేళా అంటే ఏంటి, ఎందుకింత ఫేమస్ అని చాలా మందికి తెలీదు. మరి తెలుసుకుందాం పదండి. పురాణాల ప్రకారం అమృతం కోసం దేవతలు రాక్షసులు కలిసి క్షీరసాగర మథనం చేస్తారు. ఆ సమయంలో బయటికి వచ్చిన అమృతం కోసం దేవతలు రాక్షసుల మధ్య పన్నెండు రోజుల పాటు భీకర యుద్ధం జరిగింది. అప్పుడు ఆ అమృత బాండం నుంచి కొన్ని చుక్కలు భూమిపై అంటే ప్రయాగ్రాజ్, నాసిక్, హరిద్వార్, ఉజ్జయిన్లో పడ్డాయి. అందుకే ఎవరైతే మహాకుంభమేళాలో స్నానం చేస్తారో వాళ్ళు చేసిన పాపాలన్నీ తొలగిపోతాయని నమ్ముతూ ఉంటారు. ఇక ఆరు సంవత్సరాలకి అర్ధకుంభం, పన్నెండు సంవత్సరాలకి పూర్ణ కుంభం, నూట నలభై నాలుగు సంవత్సరాలకి పన్నెండు పూర్ణ కుంభాలని కలిపితే ఒక మహాకుంభం అని అంటారు. అలాంటి రేర్ మహాకుంభమేళా మన జనరేషన్ కి దక్కింది. మళ్ళీ వచ్చే మన మూడు తరాల తర్వాత మహాకుంభమేళా వస్తుంది. కాబట్టి కొన్ని కోట్ల మంది ఎక్కడెక్కడి నుంచో వచ్చి మహాకుంభమేళాని దర్శించుకుంటారు. మరి మీరు కూడా వెళ్ళారా? వెళ్తే ఎలా ఉందో కమెంట్ చేయండి.